ఇక్కడ ఉన్న ఎడ్లంక గ్రామస్తులందరికీ నా నమస్కారాలు. ఒక 2-3 రోజుల కిందట ఎవరో ఫోన్ చేసి చెప్పారు, అసలు ఇదే ఈ బాట అంతా పోయింది. ఇంతకుముందు నాకు తెలిసి ఆ బాట ఎందుకు పోతుంది చూస్తే ఆ కాజ్వే అంతా వరదలు కొట్టుకుపోయింది. కొట్టుకుపోయి ఉంటే ఈ సరే ఎంత అవుతుంది ఏంటి మనం చెయ్యొచ్చా ఏంటి అని అంటే ప్రభుత్వం దగ్గర అయితే లేట్ అవుతుంది, లేట్ అయ్యే పరిస్థితి ఇక్కడ లేదు. ఊళ్ళో జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ చూసాం. చూసిన తర్వాత ఇంక ఇమీడియట్గా ఫస్ట్ స్టార్ట్ చేసేసి ముందు బాట అనేది ఒకటి, ముందు బళ్ళు వెళ్ళటానికి, ఎందుకంటే ఊళ్ళో పాలు తీసుకెళ్లాలన్నా పంటలు తీసుకెళ్లాలన్నా ఈ బాటే మెయిన్ ప్రధానం. సో ఊళ్ళో జీవనాధారం కూడా ఈ బాట ఇంపార్టెంట్. సో ముందు ఊరికి ముందు ఆ బాట అనేది ఇంపార్టెంట్. సో దానికి ముందు ఆ బాట వరకు చేంజ్ చేసాము. చిన్నప్పటి నుంచి మేము పెరిగిన ఊరు. ఈ ఇట్లా నడవడానికి కూడా లేకుండా మా చిన్నప్పుడు ఎప్పుడో పడవల మీద వెళ్ళేవాళ్ళం. తర్వాత కొంచెం ఒక 25 ఏళ్ల కిందట ఈ కాజ్వే పడింది. కాజ్వే పడిన దగ్గర నుంచి ఊరు కూడా పెరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే ఇప్పుడు పరిస్థితి చాలా అన్యాయంగా అనిపిస్తుంది. సో ఈ ఒక్క బాటే కాకుండా ఈ దీనికి పర్మనెంట్గా ఒక స్థానిక శాసనసభ్యుల వారిని నేను కోరేది ఏంటంటే, నేను ఆల్రెడీ ఆయనతో మాట్లాడాను ఒకసారి. పర్మనెంట్గా దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చూస్తే ఒక పర్మనెంట్ బ్రిడ్జ్ లాంటిది ఏదైనా కట్టగలిగితే కనుక సో అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది, మాట మాటికి ఇబ్బందులు రాకుండా ఉంటాయని నా అభిప్రాయం. అలాగే ఈ బాట వేయడానికి నాకు సహాయపడిన కొల్లు వెంకటేశ్వర గారు, యాసం చిట్టిబాబు గారు, ఒడుగు రవి, కొల్లూరు వాసు, సత్యంబాబు గారు, ఇంకా గ్రామస్తులందరూ కూడా అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.